హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే పలివెల శివాలయానికి మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు అయితే దర్శనానికి విచ్చేశారు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మంత్రి సుభాష్ గారు అయితే వారికి వీలు కుదిరినప్పుడల్లా స్వామివారి అమ్మవారి దర్శనానికి అయితే వస్తుంటారు. మా గ్రామ ప్రజలు మరియు కమిటీ సభ్యులు అందరూ కూడా వారికి ఘన స్వాగతం పలుకుతుంటారు. చూడండి ఫ్రెండ్స్. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి పూజలు అయితే జరుగుతున్నాయి. తులసికోట దగ్గర అయితే స్వామివారి కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారు. చెరుకు గడతో రోలులో వేసి అలా కుమ్మి అది దేవుడు నెత్తి మీద పెట్టి భక్తులందరిపైన పెడతారు. అలా నెత్తి మీద పెట్టుకుంటే అందరికీ ఆరోగ్యము మంచి జరుగుతుందనే నమ్మకం అండి. మీరు కూడా చూడండి వీడియో ఫుల్ వరకు. పలివెల శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామివారి దేవస్థానంలో అయితే ప్రతి పండగ కూడా సాంప్రదాయంగా జరుపుతుంటారు. నాకు సాధ్యమైనంత వరకు వీడియోలో చూపిస్తాను, మీరు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, దేవుడి మీద పెట్టిన చెరుకుగడ అయితే భక్తుల నెత్తి మీద అయితే పెడతారు. అలా పెట్టుకుంటే ఆరోగ్యం మరియు మంచి జరుగుతుందని నమ్మకం.
మా అమ్మాయి అయితే గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటి దగ్గర అయితే తులసికోట దగ్గర పూజ చేసుకుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.